గుడ్డు మునక్కాయ కర్రీ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ పోసి ఆయిల్ ఇటెక్కిన తర్వాత
మునక్కాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ ముక్కలు ఇవన్నీ వేసేస్తాను. వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు వేసిన తర్వాత కొంచెం పసుపు, ఇవన్నీ వేసేసి కలిపేసి మూత పెట్టేసి ఆనియన్ బాగా మగ్గనివ్వాలి. ఆనియన్స్ ములక్కాయలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో మసాలా వేస్తున్నాను. మసాలా వేసేసి మసాలా అంతా బాగా ఫ్రై చేసేస్తాను. మసాలా కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేస్తాను. ఇప్పుడు మూత పెట్టేసి బాగా మగ్గనిస్తాను టమాటాలు. టమాటాలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నాను. కారం మా ఇంట్లో ఎక్కువగానే తింటాము. ఇప్పుడు ఇందులో ఎగ్స్ కూడా వేసేస్తాను. ఎగ్స్ వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే పోసాను. ఒకసారి కలిపేసి స్విమ్లో పెట్టేసి బాగా ఉడకనిస్తాను ఒక 10 నిమిషాలు. కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్కి కొంచెం కొత్తిమీర. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. అంతే, మునక్కాయ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. తిని చూసి ఎలా ఉందో చెప్పు. జాగ్రత్తగా తిను, కాలిపోతుంది. బాగుందా? మునక్కాయ కూడా తిను, ఫేవరెట్ కానీ ఇది. నేను తీసి పెడతాను.
బాగుంది.
కర్రీ మాత్రం చాలా బాగుంది అంటున్నాడు.
సూపర్.